ఈరోజు సమాజంలో అన్ని సమకూరుతున్న పరిస్థితుల్లో కూడా ఏవో సాధించలేక డిప్రెషన్ అని, లేదనంటే రకరకాల కంప్లైంట్లని ఏమీ సాధించకుండా ఉన్న పరిస్థితుల్లో మరి విభిన్న ప్రతిభావంతులుగా అంగవైకల్యంతో ఉన్నప్పటికీ కూడా ఎన్నో రకాలుగా ఈ చీకటమయ జీవితంలో నుంచి బయటికి వచ్చి మేము ఏదైనా సాధించగలం అని నిరూపించే వ్యక్తులు ఇక్కడ మా ముందున్నారు. సమాజానికి వీరందరూ పరిచయం చేసే ఈ యొక్క డిసెంబర్ 3 అనేది నిజంగా ఒక ఇన్స్పిరేషన్ గా నేను భావిస్తాను. మరి అదే విధంగా బాధ్యత, మరి సమాజానికి ఇది ఏ రకమైన బాధ్యత అంటే మేము మీరు వేరు కాదు అని తీసుకోవాల్సిన బాధ్యత. అందరం కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్, మీరు నేను ఒకటే, అందరం కూడా మీకు కావాల్సింది మేమేం అందించగలం, మాకు కావాల్సిన విధంగా మీరు ఎలా ఉండగలరు అనే ఒక బాధ్యతాయుతమైన సమాజంలోకి అడుగు పెట్టే ఒక శుభదినంగా ఈ రోజు నాకు డిసెంబర్ 3 కనిపిస్తా ఉంటది. అలాంటి ఈ డిసెంబర్ 3ని పురస్కరించుకొని ఈ రోజు అందరం కూడా ఇక్కడ సమావేశమై మరి చక్కటి కల్చరల్ యాక్టివిటీస్ తో మరి పిల్లలందరూ చాలా చక్కగా ఒక 3 ప్రోగ్రామ్స్ ని ఇక్కడ డిజైన్ చేసి వాళ్ళందరూ మనకు ప్రదర్శించడం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా వాళ్ళ వ్యయ ప్రయాసలతో వాళ్ళకి ఈ యొక్క ప్రాక్టీస్ చేయించిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి ఇంత ఓపికగా పిల్లలందరినీ కూడా ఒక క్రమశిక్షణతో కూర్చోబెట్టడమే కాకుండా వాళ్ళకి విద్యా బుద్ధుల్ని నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్న సంస్థలు, ఎన్జిఓస్, టీచర్స్ అందరికీ పాదాభివందనాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి మన పిల్లలు ఎందులోనూ తక్కువ కాదు అని ఈ రోజు నిరూపితమవుతుంది. మనం చూస్తున్నాం 2024 పారా ఒలింపిక్స్ లో ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. సుమిత్ గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఆయన జోలన్ త్రోలో ప్రపంచ రికార్డ్ ని బ్రేక్ చేయాలి అని చెప్పి ఆయన చేసిన కృషి, మరి పారా ఒలింపిక్స్ లో ఆయన జపాన్ ని ఓడిస్తూ 29 మెడల్స్ ని మనకి పారా ఒలింపిక్స్ లో తీసుకొచ్చారు అని అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీ మనసులో ఉన్న భావనల్ని ఇందాక కలెక్టర్ గారు చెప్తున్నారు, హోప్ అనేది చాలా ఉండాలి మీకు అని. అంటే మనం సమాజంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే చాలు, దానికి ఆటోమేటిక్ గా ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి మనం అనుకోవడమే ఆలస్యంగా మనం భావించాలి. మరి ఈ సందర్భంగా గౌరవ chandrababu నాయుడు గారిని ఒక విధంగా స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక సందర్భంలో ఒక మీటింగ్ లో అన్నారు, Problems are everywhere. People come with so many problems, but solution, people come with solutions are very very rare అన్నారు. మరి ఈరోజు ఎటు చూసినా సమస్యలే ఉన్నాయి. సమస్యలు లేని మనిషే లేడు. లైఫ్ అనేది పూల బాట కాదు ఎవరికి కూడా. వారి వారి సమస్యలు వారికి ఉన్నాయి, మీ సమస్యలు మీకు ఉన్నాయి. అయితే వీటిని అధిగమించి బయటికి రావడానికి మనం ఏం చేస్తున్నాం అన్నదే ఇక్కడ ప్రధానమైన కారణం, మనం ఆలోచించాల్సిన అంశం. మరి బయటికి వచ్చి ఈరోజు ఎలాంటి వైకల్యాన్నైనా అధిగమించి బయటికి వచ్చి ఏదైనా సాధించగలం అని నిరూపించిన వ్యక్తులు, మహోన్నత వ్యక్తులు ఎందరో ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఇక్కడే ఒక నిదర్శనం మీ కళ్ళ ముందే ఉన్నారు. ఈరోజు గ్రంథాలయ చైర్మన్ గా ఆయన ఒక పార్టీ నుంచి విరాసిల్లుతున్నారంటే ఆయనకు అంగవైకల్యం ఎక్కడా కూడా అడ్డు రాలేదు అని మీరు ఈ రోజు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఏదైనా సాధించుకోవాలి అని అంటే మనకి ఏవి అడ్డు రావు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి మరో ఒక అంశం, మరి ఇందాక పెద్దలు అనేక డిమాండ్ల గురించి మాట్లాడారు. అయితే ఇంకా ట్రైసైకిల్స్ కోసము ఏదో గుర్తింపు కోసం మనం ఒక దీన పరిస్థితిలో ఉండాల్సిన అవసరం లేదు. మంచి ప్రభుత్వాలు, మంచి నాయకత్వం, మంచి నాయకులు, అదే విధంగా మంచిగా ఆలోచించే అధికారులు ఉన్నంత వరకు కూడా మనం ఏవైనా సాధించుకోగలమని ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను. మరి రానున్న రోజుల్లో గౌరవ chandrababu నాయుడు గారి దృష్టికి కొన్ని అంశాలు, అంటే మీరు చెప్పిన అంశాలతో పాటుగా పర్మనెంట్ ఏడీని అడిగారు, ఖచ్చితంగా దాన్ని మేము ప్రయత్నిస్తాం. అదే విధంగా జియో 16 గురించి అడిగారు, అది కూడా మేము మాట్లాడతాం. మరి ఇందాక మా గౌరవ టీడీపీ నాయకులు కస్కూర్తి హనుమంతరావు గారు అన్నారు, మాకు బ్రెయిలీ అంటే బ్లైండ్ స్టూడెంట్స్ కిను ఇటు హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ కి మధ్యలో ఒక ఘర్షణ లాంటిది అవుతూ ఉంది ప్రతిసారి కూడా. వాళ్ళిద్దరికి కూడా ఒక డిఫరెంట్ గా ఒక వన్ రూఫ్ లో కాకుండా విడివిడిగా వాళ్ళకి ఏర్పాటు చేయాల్సిందిగా కోరడం జరిగింది. అది కూడా మేము పరిశీలనలో ఉంచాము. ఇవన్నీ అంశాలు కాకుండా మీ గురించి ఆలోచిస్తూ నా మనసులో తట్టిన ఒక అంశం ఏంటంటే, ఇక్కడ గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, వారి దృష్టిలో కూడా పెడుతున్నాను. రానున్న రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అదేంటనగా స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే కోరారో దాన్ని డెవలప్ చేస్తూనే మరి ప్రతి ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో ఎవరైతే విభిన్న ప్రతిభావంతులకి అవకాశం కల్పిస్తారో వారికి ఏదైనా రాయితీ ఇవ్వాల్సిందిగా మనం కూడా ఎక్కడ ఎవరికి తక్కువ కాదు అని నిరూపించే ఒక ప్రయత్నాన్ని మనం చేసినప్పుడు, స్కిల్ డెవలప్మెంట్ తో ముందుకెళ్ళినప్పుడు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అన్నిట్లో కూడా మనకి ఒక అవకాశం ఇవ్వాలి.
అది పారా ఒలింపిక్ మన ఈ డిసేబుల్డ్ పీపుల్ కావచ్చు, ట్రాన్స్జెండర్ కావచ్చు, వీళ్ళకి ఏ సంస్థ అయితే వాళ్ళకి ఒక అవకాశం కల్పిస్తుందో, ఒక ఉద్యోగ అవకాశం కల్పిస్తుందో, వాళ్ళకి ప్రభుత్వం నుంచి రాయితీల్ని పొందే ఒక సదావకాశాన్ని ఇవ్వవలసిందిగా chandrababu నాయుడు గారికి వారి దృష్టికి మేము తీసుకెళ్తాము. అదే విధంగా ఈరోజు కొన్ని దేశాల్లో నేను చూస్తున్నాను, అంటే జపాన్ లాంటి దేశాల్లో టెక్నాలజీతో అడ్వాన్స్ గా ఉన్న దేశాల్లో నేను చూస్తున్నాను, ఇలాగ హ్యాండిక్యాప్డ్ గా విభిన్న ప్రతిభావంతులుగా ఉన్న వాళ్ళు ఇళ్లల్లోనే ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అంటే టెక్నాలజీ అనేది చాలా చాలా ముందుకు వెళ్తూ ఉంది. మన రాష్ట్రంలో కూడా మరి మన chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా ఏఐ టెక్నాలజీ అని, సాఫ్ట్వేర్ అని, క్వాంటమ్ వ్యాలీ అని ఇలాగా ఎప్పుడు టెక్నాలజీని అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి రానున్న టెక్నాలజీ యుగంలో ఖచ్చితంగా మీరు స్కిల్ తో కనుక రెడీగా ఉంటే మీకు వాటిల్లో అవకాశం కల్పించడానికి మా ప్రజాప్రతినిధులందరం కూడా మేము పోరాడతాము. కాబట్టి మీరు ఇలాంటి స్కిల్ సెంటర్స్ ని ఇందాక వారు కోరినట్టుగా ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో 10 మంది నార్మల్ పీపుల్ కి ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పుడు అందులో కనీసం ముగ్గురికి విభిన్న ప్రతిభావంతులకి అవకాశం వచ్చేలాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని మేము అభ్యర్థించే ప్రయత్నం చేస్తాము. ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, అదే విధంగా మన జాయింట్ కలెక్టర్ గారు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క స్ఫూర్తిదాయకమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఏడి దుర్గాబాయి గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.